Hi friends, welcome back to Pavani foody. ఈరోజు అయితే మనం మూంగ్ దాల్ ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. బయట దొరికేలాగానే నేను ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను, మీరు ట్రై చేయండి. ముందుగా పెసరపప్పు నేను ఒకటిన్నర గ్లాస్ తీసుకుంటున్నాను. తీసుకొని దాన్ని అయితే బాగా శుభ్రంగా రెండు సార్లుగా కడుక్కునేసి పక్కనైతే పెట్టుకునేద్దాము. దాన్ని ఒక టూ త్రీ అవర్స్ నానపెట్టుకునేసి ఇద్దండి ఇలా వచ్చేదాకా. ఇది నేనైతే నానపెట్టేసాను ముందుగా, నేను అంత బాగా వచ్చేలాగా నీళ్ళు అయితే వంచుకునేసి ఇప్పుడైతే ఒక క్లాత్ కాటన్ క్లాత్ అయితే తీసుకునేసి ఇక్కడైతే నేను చూపిస్తున్న విధంగా ఆరైతే ఆరపోసుకునేద్దాము. ఎందువల్ల అయితే ఈ తడంతా ఆరిపోయేదాకా ఒక వన్ అవర్ అయితే ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేద్దాము. బాగా ఆరిపోయేదాకా చెమ్మంతా ఆరిపోవాలన్నమాట. అది ఆరిపోయేదాకా అయితే ఒక వన్ అవర్ ఉంచుదాము. వన్ అవర్ అయిపోయింది చూడండి, చూపించిన విధంగా అయితే అంత నీట్గా నీట్గా ఆరిపోయింది కదా. ఇప్పుడైతే మనం దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. తీసేసుకున్నాం కదా, దాన్ని పక్కన అయితే పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద అయితే కడాయి పెట్టేసుకునేసి నూనె అయితే పోసుకుందాము. నూనె కొంచెం వేడయిన తర్వాత ఆరబెట్టిన పప్పు అయితే నూనెలో అయితే వేసేసుకుందాము. గ్యాస్ అయితే ఫుల్గా పెట్టొద్దు, ఎందుకంటే ఇది సిమ్లోనే నిదానంగా వేగాలన్నమాట. అందుకని సిమ్లో అయితే పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేసేయండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎర్రగా అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే మనం చూద్దాము ఇది కాలినాయో లేదో అనేసి. చూడండి, ఇవైతే బాగా కాలిపోయాయి. ఇంకనైతే మనం స్టవ్ అయితే ఆపేసియవచ్చు. ఆపేసి ఇవి తీసేసుకుందాం పక్కకైతే. మనం ఇవైతే తీయడం మాత్రానికి టిష్యూ పేపర్ మీద అయితే వేద్దాము, ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కదా. కింద టిష్యూ పేపర్ వేసి పైన ఇంకో టిష్యూ పేపర్ వల్ల ఆయిల్ అంతా అయితే పక్కకు తీసేసుకుందాం మనమైతేను. టిష్యూ పేపర్ లేకపోయినా మనం న్యూస్ పేపర్ అన్నా యూజ్ చేయొచ్చు. దీన్ని అయితే తీసేసి చూడండి, ఇట్లా అయితే కరకరలాడే మూంగ్ దాల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూపిస్తున్న విధంగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో అయితే కామెంట్ అయితే చేసేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.